దేవుని వాక్యంలో నుండి లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం, 2వ అధ్యాయంలో 49వ వచనం, 49వ వచనం.
ఆయన,
ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన,
మీరేల నన్ను వెదుకుచుంటిరి?
మీరెందుకు నన్ను వెదుకుతున్నారు?
నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరు ఎరుగరా?
నేను నా తండ్రి పని మీద, నా తండ్రి పని మీదన, పనుల మీదన? పనుల మీద. పని అంటే ఒకటే, కానీ ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే పనుల మీద అంటే చాలా పనులు ఉన్నాయి. ఆ పనుల మీద నేను ఉండవలెను అని మీకు తెలీదా? తెలిస్తే వెదికేవారు కాదు. వెతుకుతూ తిరిగి వచ్చారంటే తండ్రి పనుల మీద కుమారుడు ఉండాలి అన్న సంగతి తెలీదు. యేసుక్రీస్తు వారు మోమాటం లేకుండా మాట్లాడతాడు. తల్లితో మాట్లాడుతున్నాడు. నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అంటున్నాడు. నా తండ్రి పనుల మీద అనగా మరియమ్మ గారి భర్త యోసేపు గారి పనుల మీద కాదు. అర్థమైందండి? ఆయన తండ్రి కాదు. మరి నా తండ్రి పనులు అంటున్నాడు. నా తండ్రి పనుల మీద అంటున్నాడంటే పరమ తండ్రి అయిన దేవుని పనుల మీద నేనుండవలెనని మీరు ఎరుగరా? ఇప్పుడు అర్థమైందా? పరమ తండ్రి అయిన దేవుని పనుల మీద ఆయన నాకేమవుతాడు తెలుసా? తండ్రి. నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అంటే యేసుక్రీస్తు వారికి తండ్రి ఎవరు? పరమ తండ్రి. ఆయన ఏం చెప్పాడు? పరలోకమందున్న మా తండ్రి.
యేసుక్రీస్తు వారి తండ్రి ఎక్కడున్నాడు? పరలోకమందు. మన తండ్రి ఎక్కడున్నాడు? మన తండ్రి కూడా పరలోకమందే ఉన్నాడు. నాన్న అయ్యా అంటున్నా, వాళ్ళు తండ్రులు కాదు వాళ్ళు. నిజమైన తండ్రి ఎవరు? నిత్యుడగు తండ్రి. అంటే అర్థమైంది, నిత్యము ఉంటాడు. వీళ్ళు ఉంటారేంది? వీళ్ళు ఉంటారా? మధ్యలోనే వదిలిపెట్టి నామం పెట్టి టోపీ పెట్టి వెళ్ళిపోతారు. వీళ్ళట్లా తండ్రులు. అందుకని భూమి మీద ఎవనికి తండ్రి అని పేరు పెట్టకండి. ఏడుంది అది? 23 మత్తయి, 23 మత్తయి సువార్త
9వ వచనం.
9వ వచనం.
మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు.
మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి
తండ్రి అని పేరు పెట్టవద్దు.
అని అవి పెట్టకండి.
పేరు పెట్టవద్దు. ఒక్కడే మీ తండ్రి,
ఒక్కడే
ఆయన పరలోకమందున్నాడు.
ఆయన ఆడున్నాడు? మీ ఇంట్లోనా? మరి ఇంట్లో ఉన్న ఆయన పట్టుకొని తండ్రి అంటున్నావు. విచిత్రంగా ఉంది కదా బైబిలు. దేవుని మాటలన్నీ అలాగే ఉంటాయి.